బడులు అవి చేస్తుంటా నేను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక పూజకి వెళ్ళేసి వస్తున్నా.
చా? ఉమ్.
ఒకరిది ఆత్మ తీయమంటే తీసి
ఉమ్. ఉమ్.
చేపియడానికి అవుతున్నాయి ఇప్పుడు మొత్తం తీపియడానికి. అన్నీ ఉన్నాయి నా దగ్గర, వెనకల డిక్కీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నా దగ్గర, వెనకల డిక్కీలు ఉన్నాయి. నాకు తోడు ఎవరు లేరు ఈరోజు, మా పార్ట్నర్ రాలేదు. మన ఇద్దరం కలిసి చేద్దాం.
ఆ, నన్ను తీసుకొచ్చిన అందుకమ్మా, అందుకే నన్ను తీసుకొచ్చినావా? అందుకే నన్ను తీసుకొచ్చినావా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
అందుకే ముసలంలాగా ఉన్నావు కదా జర అంతానే ఎక్కించుకున్నా.
నాకు భయంగమ్మా, నాకు భయంగమ్మా, నాకు భయంగా.
ఏం లే, పూజ చేద్దాము. ఇలా పూజ చేసి నిమ్మకాయలకి బంధించి,
ఉమ్.
నిమ్మకాయలకి బంధించి నల్ల బట్టతోటే చేయాలంట.
ఉమ్.
వచ్చా పూజలు ఏమన్నా?
నాకేం రాదమ్మా, నాకేం రాదమ్మా, నాకేం రాదు.
నేను చేస్తా మరి, నువ్వు కూడా చెయ్యి.
నా చేత కాదు అమ్మా, నా చేత కాదు అమ్మా, నాకు తెలియదుగా.
నే నేను చెప్తా కదా, నేను చెప్తా, అట్లా చెయ్యి, సరేనా? ఇప్పుడు నిమ్మకాయలు ఉన్నాయి, ఇందులోకి ఎక్కేయాలి మనం, ఎక్కేయాలి మనం, ఇందులోకి ఎక్కేయాలి ఇప్పుడు మనం.
అమ్మా నా వల్ల కాదమ్మా, నాకు తెలియదు కదా మన అమ్మా నా వల్ల కాదమ్మా, నాకు తెలియదు కదా మన ఎక్కియాల్సిన ఎక్కియమ్మా, నాదే ఉంది నీకు, నా మన మాకు తెలియదు కదా మరి.
పట్టు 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 పట్టు
నువ్వు నాకు బొట్లు ఇవన్నీ ఎందుకు తల్లి? ఏందో చేస్తుంది, ఏందో చేస్తుంది.
ఎందుకు డౌట్ వచ్చింది?
బొట్టు పెట్టుకోవాలి, ఇంకా చేయాలి ఇప్పుడు పూజ చేయాలి మనం. బొట్టు పెట్టుకోవాలి, ఇంకా చేయాలి ఇప్పుడు పూజ చేయాలి మనం.
కాబట్టి ఎక్కించింది నువ్వు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
పూజ చేస్తా, మీరు కూడా చేయండి. ఇది తీసేసేయండి, జర ఉండండి, ఇది ఉండండి, ఇది ఉండండి. నా మీదకి ఆత్మ వస్తుంది, భయపడద్దు. నా మీదకి ఆత్మ వస్తుంది, భయపడద్దు, సరేనా?
ఉమ్.
గట్టిగా కూర్చోండి.
ఉమ్. సరే అమ్మా, సరే అమ్మా.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఏంటి?
కుమ్మించండి, కుమ్మించండి.
అదేంటి సార్ శ్మశానంలో కుక్కరిచినట్టు?
పట్టుకో పట్టుకో.
ఓ ఎందుకమ్మా నాకు?
పట్టుకో.
అమ్మ నాకెందుకు తల్లి ఇవన్నీ? అమ్మ నాకెందుకు తల్లి ఇవన్నీ?
పట్టుకో పట్టుకో.
నేను దాన్ని పోయి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తే నేను
నేను ఎట్లా చేస్తే అట్లా చెయ్యి. నేను ఎట్లా చేస్తే అట్లా చేయాలి. నేను ఎట్లా చేస్తే అట్లా చేయాలి, లేకపోతే నీ మీదకి వేస్తా ఆత్మని.
అమ్మ నాకు తెలియదు తల్లి, నాకెందుకు పెడుతున్నావు ఇవన్నీ? నన్ను వదిలి
నేను ఎట్లా చేస్తే అట్లా చేయాలి, ఆత్మ వస్తుంది మళ్ళీ నీ మీదకి.
నన్ను వదిలిపెట్టమ్మా, నేను వెళ్ళిపోతా.
చెయ్యు.
అమ్మ నాకు తెలియదమ్మా, నన్ను వదిలిపెట్టమ్మా, నాకెందుకు ఇవన్నీ, నాకు భయంగా ఉంది. అమ్మ నాకు తెలియదమ్మా, నన్ను వదిలిపెట్టమ్మా, నాకెందుకు ఇవన్నీ, నాకు భయంగా ఉంది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఉమ్మియో. పట్టుకో, చేతిలో పట్టుకో.
అమ్మ ఇవన్నీ ఏమన్నా నాకు చేస్తాను అమ్మ.
నెత్తిన పెట్టుకో,
అమ్మ ఇవన్నీ ఏమన్నా నాకు చేస్తాను అమ్మ.
నెత్తిన పెట్టుకో, పూలు పెట్టుకో, పూలు పెట్టుకో, పూలు పెట్టుకో.
ఓ నాకు వద్దమ్మా, నాకు ఆహా నాకు వద్దమ్మా, నన్ను వదిలిపెట్టి నేను వెళ్ళిపోతా. వద్దమ్మా నాకు వెళ్ళిపో.
పెట్టుకోవాలి ఇప్పుడు పూలు.
ఆహా వద్దమ్మా నాకు. ఆహా లేదు ఇగమ్మా నాకు వద్దమ్మా, నాకు వద్దు.
లేదు మీ మీదకి వేస్తే మొత్తము. లేదు పట్టుకో, పెట్టుకో.
ఆహా నాకు వద్దమ్మా, నాకు వద్దమ్మా, నాకు వద్దు.
లేదు పట్టుకో, పెట్టుకో, పట్టుకో, ఆగో.
ఆహా నాకు వద్దమ్మా, నేను బాధ లేదమ్మా, నాకు వద్దమ్మా,
నీ మీదకి వేస్తే మొత్తం ఆత్మ నీ మీదకి పంపిస్తా.
నాకు వద్దమ్మా, నాకు వద్దు. ఆహా నేను దాన్ని దాన్ని దాని దాన్ని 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 నన్ను తీసుకొచ్చి దారి చూపించమని ఇదేందమ్మా నువ్వు నువ్వు లేదమ్మా నాకు వద్దమ్మా, నాకు లేదమ్మా నాకు వద్దమ్మా, నాకు వద్దమ్మా, నేను బాధ నేను బాధ నేను బాధ నాకొద్దు.
ఓ ఓ లేదు లేదు, ఇప్పుడు చేయాలి, పూజ చేయాలి, పూజ చేయాలి.
ఆహా లేదమ్మా నాకు వద్దమ్మా.
నువ్వు చేయాలి ఇప్పుడు పూజ, పూజ చేయాలి ఇప్పుడు.
ఓమ్మ నాకు వద్దమ్మా, నాకు నాకు వద్దు తల్లి. ఓమ్మ నాకు వద్దమ్మా.
ఇప్పుడు.
నాకు భయం, నాకొద్దు తల్లి, నాకొద్దు.
పూజ చేయాలి.
ఆహా నాకొద్దమ్మా, నాకొద్దు.
మరి ఆత్మని ఎట్లా వేయాలి ఇప్పుడు? ఆత్మని ఎక్కేయాలి అందులోకి, లేకపోతే నీ మీదకి వస్తుంది.
ఏమో నువ్వు నువ్వేం చేసుకో. మరి నన్ను ఎందుకు తీసుకొచ్చి నువ్వు?
నీ మీదకి వస్తుంది ఆత్మ ఇప్పుడు.
నాకొద్దమ్మా, నాకొద్దమ్మా, నాకొద్దు, నాకొద్దమ్మా, వద్దమ్మా, నాకొద్దు,
బొట్టు పెట్టుకో. అరే నీ మీదకి వస్తుంది ఇప్పుడు. నేను చెప్పినట్టు చేయకపోతే చూడు, మీ ఆత్మని మొత్తం నీ మీదకి ఎక్కిస్తే ఇప్పుడు నేను. పట్టు పూలు పెట్టుకో.
వద్దమ్మా, నాకు నాకొద్దమ్మా. నువ్వేనమ్మా నన్ను దాని పోయాను ఎక్కించుకొని.
మరి ఇది పెట్టుకుని ఎత్తినేసుకో, బట్టలు ఎత్తినేసుకో, నెత్తినేసుకో, నెత్తినేసుకో.
నాకేం వద్దమ్మా, నాకెందుకు తల్లి, నాకేం వద్దమ్మా, నాకెందుకు తల్లి. అరే అవన్నీ వద్దమ్మా, వద్దమ్మా, నాకు వద్దమ్మా,
లేదు వేసుకోండి. మీరు ఇప్పుడు వేసుకో చేస్తే మా వాళ్ళని పిలిపిస్తా.
వద్దమ్మా, నాకు వద్దు.
వేసుకో వేసుకో.
వద్దమ్మా, వద్దమ్మా, నాకు వద్దు.
అరే అరే వేసుకో.
అమ్మ నాకు వద్దు, అమ్మ నాకు వద్దమ్మా, నాకు వద్దు. ఆహా నాకు నాకు వద్దమ్మా, నాకు తెలియదమ్మా, నాకెందుకు ఇవన్నీ.
ఉండడా కొంచెం పూజ చేయి. పట్టుకో, పూలు పట్టుకో, చేతిలో పట్టుకో.
వద్దమ్మా నాకు, అమ్మ నాకు వద్దు. అమ్మ నాకెందుకు తల్లి ఇవన్నీ ఎందుకు చేస్తారు మీరు? నాకు వద్దు, వెళ్ళిపోతా, నాకు వద్దమ్మా, నాకు వద్దమ్మా.
ఉమ్మి ఉమ్మి
ఆహా నేను ఉమ్మ నేను పోతమ్మా, నేను పోతా, నేను ఉమ్మ నేను పోతమ్మా, నేను పోతా.
అరే ఉమ్మి, ఆత్మ వస్తుంది ఇప్పుడు ఇందులో.
నేను కాదమ్మా, నాకేం వద్దమ్మా, నేను పోతా.
పూజ పూజ చేయ అంతే. పట్టుకో ఉమ్మి.
లేదమ్మా, నాకు వద్దు, నాకు వద్దు. ఇదిగో అమ్మ నాకు వద్దమ్మా, అమ్మ నాకు వద్దమ్మా,
కరకిరణై కోసం అనేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
పట్టుకో.
నాకు వద్దమ్మా, నాకు వద్దు, నాకు వద్దమ్మా.
ఆగు.
ఆహా నాకు వద్దమ్మా, నాకు వద్దు.
ఉమ్మి.
ఆహా నాకు వద్దమ్మా, నేను నేను పోతమ్మా, నేను అరే నేను పోతమ్మా, నాకు వద్దమ్మా.
అరే నువ్వు ఓనికి రాలా జరా పట్టు.
ఆహా నాకు వద్దమ్మా, అమ్మ నాకు వద్దమ్మా, అమ్మ నాకు వద్దమ్మా, అమ్మ మీరు ఏం చేస్తారు, నాకు వద్దమ్మా, నాకు వద్దు, నాకు వద్దు.
అరే ఉమ్మి ఉమ్మి. ఇంజక్షన్ ఇస్తాను ఇప్పుడు. ఇంజక్షన్ వేయాలా?
అమ్మ నాకు వద్దు, అమ్మ నాకు వద్దు, నాకు వద్దమ్మా, నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు,
ఇంజక్షన్ వేయాలా? లేదు ఇప్పుడు మీరు మన మాట వేసుకుని పట్టుకో.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దమ్మా, నాకు వద్దమ్మా.
ఉమ్మి పట్టుకో ఒకసారి.
ఇవన్నీ నేను
ఒక మంత్రం చెప్తావు. ఆవాహయామేను ఆవాహయామేను
హాయమ్మి హాయమ్మి
ఆవాహయామేను.
హాయమ్మి
వదిలేస్తా నేను, ఇంకా తీసుకు వదిలేస్తాడా అను. ఆవాహయామను ఎట్లాను ఎట్లాను తుతును ఆవాహయామేను
హాయమ్మి హాయమ్మి
ఆవాహయామేను.
హాయమ్మి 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 హాయమ్మి.
కళ్ళు మూసుకో.
అమ్మ ఏం లేదమ్మా నా మీద అత్తను, ఏం లేదమ్మా నా మీద అత్తను. అమ్మ నాకు వద్దమ్మా, నేను బాతమ్మా, నా బాతమ్మా, నాకు వద్దమ్మా.
ఆవాహయామేను. ఆవాహ అయిపోయింది, పూజ అయిపోయింది. ఇంకా జోబులో పెట్టుకోదు.
అమ్మ ఇవన్నీ ఎందుకు తల్లి నాకు?
జోబులో జోబులో పెట్టుకో. మొక్కుకో పట్టు, మొక్కుకో పైకి పెట్టు, మొక్కుకో. ఆవాహయామేను.
హాయమ్మి హాయమ్మి.
నిమ్మకాయ ఉంది కదా, ఇంకా మీ ఇంటికి వస్తుంది ఇప్పుడు,
ఉందమ్మా నాకు వద్దమ్మా, ఇది ఇది నాకు వద్దమ్మా, ఉందమ్మా నాకు వద్దమ్మా, ఇది ఇది నాకు వద్దమ్మా, నాకు వద్దు, నాకు వద్దమ్మా.
వస్తుంది ఇప్పుడు. అరే మీ ఇంటికి వస్తుంది ఇంకా నిమ్మకాయ.
ఆహా నాకు వద్దమ్మా, నన్ను వదిలిపెట్టు తల్లి, నీకు దండం పెడతానా. ఆహా నన్ను వదిలిపెట్టు, వెళ్ళిపోతా నేను.
లేదు లేదు మీ ఇంటికి వస్తుంది ఇంకా.
లేదమ్మా నన్ను వదిలిపెట్టు తల్లి. ఆహా నన్ను వద్దు, వదిలిపెట్టమ్మా, నన్ను వదిలిపెట్టు, నేను వెళ్ళిపోతా.
లేదు మీ ఇంటికి వస్తుంది. నిమ్మకాయ పట్టుకో ఫస్ట్.
వద్దమ్మా నాకు వద్దు, నాకు వద్దమ్మా, నాకు వద్దు, ఆహా నాకు వద్దమ్మా, నాకు వద్దమ్మా, ఆహా నాకు వద్దమ్మా, నాకు వద్దు, నేను పారిపోతా.
అరే పట్టుకో, ఆడ చెరుకు కట్ట కడేయాలి. అరే
నాకు వద్దమ్మా, నాకు వద్దు, నేను పారిపోతా. వదిలిపెట్టమ్మా నాకు.
చెరువు కట్ట కూడా వేయాలి. ఆగు, అరే ఆగు, పట్టుకో పట్టుకో
నాకు వద్దమ్మా, నాకు వద్దు అమ్మ, నాకు వద్దమ్మా, నీ దండం తల్లి, నాకు వద్దమ్మా, నాకు వద్దమ్మా, నాకు లేదు. అదే నాకు వద్దమ్మా, నాకు వద్దు, నాకు వద్దమ్మా, నాకు వద్దు, ఆహా నాకు వద్దమ్మా, నాకు వద్దు, నాకు వద్దమ్మా, నాకు వద్దు, నాకు వద్దమ్మా, నాకు తెలియదు.
పట్టుకో, చేయి పట్టుకో పట్టుకో, పూలు పట్టుకో, కొన్ని పూలు పట్టుకో పట్టుకో. ఆడ చెరువు కట్ట కాడ వేసాలి మొక్కి వేయాలి ఇప్పుడు నువ్వు, లేకపోతే సూదేస్తా చూడు, వేయాలి.
నాకు వద్దమ్మా, నాకు వద్దు, నాకు వద్దు,
అరే ఆగండి, ఆడ చెరువు కట్ట కనిపిస్తుందా?
నాకు వద్దమ్మా,
ఆగండి, అయిపోయింది మొత్తం పూజ అయిపోయింది, పూజ మొత్తం అయిపోయింది.
నాకు వద్దమ్మా, నాకు ఇవన్నీ తెలియదు, నాకు వద్దు, ఓ వద్దమ్మా తల్లి, నీకు దండం పెడతా, నన్ను వదిలిపెట్టు.
ఆడ చెరువు కట్ట ఉందా, ఆడ వేసేసేయాలి అంతే. ఇదంతా ఉట్టి, ఆగండి ఆగండి, ఇదంతా ఉట్టి, ఒక్క నిమిషం, ఇదంతా ఉట్టిదే, ఇవన్నీ ఉట్టి పూలు ఇవన్నీ.
వద్దమ్మా నాకు ఇవన్నీ, వద్దమ్మా నాకు వద్దు.
నేను తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని కార్ ప్రాంకులు చేస్తుంటా, భయపడ్డారా?
భయం కదమ్మా మరి ఇవన్నీ ఏంటి చేస్తాను మీరు? భయం కదమ్మా మరి ఇవన్నీ ఏంటి చేస్తాను మీరు? ఇవన్నీ ఏంటి చేస్తాను
ఏం లేదు ఏం లేదు, అంత ఉట్టిదే. కెమెరా కనిపిస్తుంది ఈడ.
అనిపిస్తుందమ్మా.
దీన్ని పెట్టేసి మేము తీస్తుంటాం, అంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని.